అయితే ఇది రోజ్మేరీ మొక్క అండి. అయితే మన ఈ నర్సరీ వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకున్న తర్వాత మనము కొంచెం ఈ సాయిల్ తీసేసి మనం ఇదిగోండి ఇది మన సాయిల్ కలిపి పెట్టుకోవాలి. అప్పుడైతే మంచిగా వస్తుంది. లేదు అంటే ఇదిగోండి ఇలా ఎండిపోతుంది. నేను డైరెక్ట్ పెట్టినట్టున్నాను, అందుకే ఇది మనకి మొక్క దక్కలేదు. ఈ రోజ్మేరీ మొక్క అయితే ఎండిపోయింది. మిగతా మొక్కలన్నీ నేను ఇట్లా ఇదిగోండి ఈ పూల మొక్కలే కానీ ఈ చిన్న చిన్న ఫ్లవర్ మొక్కలే కానీ ఏవైనా నేను తెచ్చి వాళ్ళ సాయిల్ తీసేసి నా సాయిల్ నేను కలుపుకున్న సాయిల్ అయితే పెట్టి పెడతాను. అప్పుడప్పుడు ఇదిగోండి ఇలా కూడా జరుగుతాయి. ప్రతి దాంట్లో సక్సెస్ ఏముండదు, ఫెయిల్యూర్ కూడా ఉంటుంది. అన్నీ తీసుకోవాలి, అన్నీ తీసుకుంటూ గార్డెనింగ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇదిగో చామంతి మొక్క కూడా చూడండి, ఇది తీసి పెట్టినా మంచిగా వస్తుంది. కాకపోతే ఇది కొద్దిగా ఎందుకో ఎండిపోయింది చూడాలి. అయినా ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయింది పక్కన నుంచి. ఇదిగోండి ఇది మునగ చెట్టు. ఇది ఓన్లీ ఈ ట్వంటీ లీటర్స్ టబ్లోనే ఉంది. దీనికి టూ టైమ్స్ రీపాట్ చేశాను, ఎందుకంటే నెమటోడ్స్ బాగా ఎక్కువగా ఉండే. సో గ్రోత్ ఫిట్ నేమ్ జాబ్ తెచ్చిన తర్వాత అది వేసి సాయిల్ మిక్స్ చేసి పెట్టడంతో చూడండి ఇదిగోండి ఇలా మనకైతే ఫ్రూట్స్ బాగా ఇస్తుంది. మునక్కాయలు బాగా వస్తున్నాయి. అది అది నేమ్ జాబ్ వేసిన తర్వాతనే మనకి ఈ ఈల్డ్ అయితే మనం ఈ ఈల్డ్ తీసుకోగలుగుతున్నాం. అలాగే ఇదిగోండి.